నమస్తే. ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు వివాహం చేసే ముందు ప్రతి తల్లిదండ్రుల మనసులో ఏ నక్షత్రం మంచిది, కుజదోషాలుంటే పెళ్లి చేయొచ్చా, రకరకాల సందేహాలు, వాటన్నిటికీ సమాధానాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు మోడర్న్ జనరేషన్ వచ్చినా కూడా పెళ్లి అనేటప్పటికీ జాతకాలు చూస్తున్నారండి. ఆ జాతకాలు కలిస్తేనే పెళ్లి చేస్తున్నారు తల్లిదండ్రులు కూడా.
అవునమ్మా,
కానీ అటుపక్క అమ్మాయిల జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో కానీ కుజదోషం అని చూడగానే మాత్రం ప్రతి ఒక్కరు భయపడుతున్నారు.
అవునండి,
అసలు కుజదోషం అంటే ఏంటి? నిజంగా దాని గురించి అంత భయపడాలా?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుజదోషం అనేది భయభ్రాంతులు చెందాల్సిన విషయం కాదు. మోడర్న్గా వ్యవస్థ అనేది మోడర్న్లో వెళ్తున్నా కూడా జీవితంలో సంతానం సంపత్ప్రదం అన్నారు. అసలు ఎందుకు ఈ సృష్టి క్రమంలో వివాహం చేసుకోవటం అవసరమా, నెసరీనా మనం చూసుకునేటట్లయితే సంతానం గురించి అవసరం. అంటే భగవంతుడి యొక్క సృష్టి క్రమంలో నిజంగా చెప్పాలంటే ఏమిటంటే సంతానము ఆ పిల్లల్ని చూసి తల్లిదండ్రులు జీవిస్తారనేది ఒక కాన్సెప్ట్ యాక్చువల్గా అయితే. లేకపోతే కాన్సెప్ట్ లేదు, డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు, హడావుడిగా మెట్రో రైలు ఎక్కాల్సిన పని లేదు జనాలు. ఎందుకంటే వీళ్ళు డబ్బులు సంపాదించడానికి కూడా కారణం ఏంటంటే పిల్లలే. పిల్లలు ఏమిటి, శరీరంలోంచి ఆనందదాతు హృదయంలోంచే కదులుతేనే సంతానం కలుగుతుంది అని అర్థం తండ్రికి. అంటే సంతానాన్ని చూసే జీవిస్తారు, సంతానాన్ని చూసే లైఫ్ స్పాన్ అనేది బాగా పెరుగుతుంది, తల్లిదండ్రులకి ఆనందంగా ఉంటుందని అర్థం. ఎక్కడో ఆనందం లేదు, పిల్లల దగ్గరే ఆనందం ఉంటుంది. అన్నమయ్య సినిమాలో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో నాగార్జున వాళ్ళ మరదళ్లతో తిరుగుతుంటాడు. తిరుగుతుండగా ఒక పూల గొడుగు వేస్తాడు. వేయంగానే ఎమ్మటే వెంకటేశ్వర స్వామి వస్తాడు. ఆ వెంకటేశ్వర స్వామి పాత్రలో సుమన్ గారు నటించారు. ఇలా వస్తూ ఉండంగా ఆ పూల బాటలో చూపించి దీనిలో కాదు, అసలు ఆంతర్యం అనేది భార్యాభర్తల యొక్క సంగమంలో కాదు, మరి నువ్వు మరదళ్లతో తిరగటం కాదు, భగవంతుల్లోనే ఉంటుంది అలాంటి శక్తి. భగవంతుడిని చూస్తే నీకు సంతోషంగా కలుగుతుంది. ఆ భగవంతుడిలోని నువ్వు లీనంకా లీనమయ్యి ఆయన యొక్క తేజస్సు చూస్తే చాలు నీకు చాలా ఆనందం వస్తుందని చెప్తాడు. అసలు ఆనందం అనేది ఎక్కడుంటుందంటే పిల్లల్లోనే ఎక్కువ శాతం ఉంటుంది. ఆ సినిమా విషయం కాబట్టి భగవంతుని చూపించారు, కానీ భగవంతుడిలో ఆనందం ఉంటుంది, కానీ దానికంటే మించి ఆనందం ఏంటంటే పిల్లలు. అంటే భగవంతుడి కంటే ఒక రెట్టు ఎక్కువ పిల్లలే. అంటే సంతానం సంపత్ప్రదం అన్నారు సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్శాస్త్ర గ్రంథాల్లో కానీ, పురాణ ఇతిహాసాల్లో కానీ. సంతానం మనకి ఆ గతం రోజుల్లో కూడా మీకు డబ్బు ఎంత ఉందని చూసేవాళ్ళు కాదు, ఎంతమంది పిల్లలు అనేవాళ్ళు. కాబట్టి వివాహ వ్యవస్థ అనేది ఎంత మోడర్నైజేషన్ పెరుగుతున్నా కూడా జాతకం చూసుకోవాలి, నిజాన్ని తెలుసుకోవాలి, నెగిటివ్ ఫీలింగ్ అనేది రాకుండా దాన్ని కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి. అయితే కుజదోషం గురించి కొన్ని ఎగ్జంప్షన్స్ ఉంటాయి. అంటే కొన్ని నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు.
అసలు కుజదోషం అంటే ఏంటండి?
కుజదోషం అంటే ఏంటంటే ఎవరైనా సరే జాతకంలో కుజుడు భూ సంబంధమైన వ్యక్తి, అంటే భూములు, గృహ నిర్మాణము, అగ్నితత్వం కలిగిన గ్రహం ఏది అంటే కుజుడు.
ఉమ్. ఉమ్.
అంటే ఇద్దరి మధ్యలో భా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో భార్యాభర్తల మధ్యలో అనురాగమే కాకుండా కోపము, ఆవేశం తీసుకొచ్చి విడాకులకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఒకళ్ళు కోపపడ్డారనుకోండి ఇంకోళ్ళు తగ్గరు, ఇద్దరు కోపడ్డారనుకోండి ఇద్దరికి ఆవేశం పెరుగుతుంది, ఇద్దరు కూడా ఎంతో ప్రాబ్లమ్స్ ఉన్న మాటలు వస్తాయి, లేనిపోని మాటలు వస్తాయి, తిట్లు తిట్టుకుంటారు, రకరకాలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
అంటే కోపం అనేది పనికిరాదు.
ఉమ్.
కోపం పడచ్చు, తప్పులేదు, దాన్ని ఎంతవరకు ఉంటుందో దానికి అవధి అనేది ఒకటి ఉంటుంది. అంటే దాని యొక్క లిమిట్ ఉంటుంది, అవధి అనేది చూసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే ఏ జాతకంలో అయినా సరే జన్మలగ్నం నుంచి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అంటారు. అంటే నార్త్ ఇండియాలో జన్మలగ్నంలో కుజుడు ఉంటే కూడా కుజదోషం అంటారు.
ఉమ్.
కానీ మన సౌత్ ఇండియాలో దక్షిణ భారతదేశంలో కానీ, మన ఏదైతే జాతక పారిజాతంలో కానీ, అలాగే ఉత్తర కాలామృతంలో కానీ, వివిధ గ్రంథాలు సంహితా గ్రంథాల్లో కానీ మనకు చెప్పబడింది ఏంటంటే రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే దాన్ని కుజదోషంగా చెప్పారు ఇక్కడ.
ఉమ్.
ఆ కుజదోషం అనేది ఉండకూడదు. కానీ బట్ ఎగ్జామ్షన్ ఉన్నాయి.
ఉమ్.
మరికొంతమంది రకరకాలుగా కుజదోషాన్ని చూసేవాళ్ళు ఉంటారు. అయితే జన్మలగ్నం నుంచి చంద్రుడి నుంచి శుక్రుడి నుంచి చూసేవాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్.
కానీ జన్మలగ్నం నుంచి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానంలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు.
ఉమ్.
దానికి కొన్ని ఎగ్జామ్షన్స్ కూడా ఉన్నాయి. కొన్ని నక్షత్రాలకు కూడా మనం కుజదోషం అనేది పనిచేయదు,
గురుగారు, ఇప్పుడు నిజంగా కుజదోషం ఉంటే కనుక పెళ్ళి లేట్ అవుతుందండి?
లేట్ అయ్యే సందర్భం ఉంటుంది.
ఉమ్.
కానీ లేట్ అవుతుంది, కానీ కుజదోషం గురించి వివరణాత్మకంగా చూడాలి.
ఉమ్.
కొన్ని నక్షత్రాలకు పదమూడు నక్షత్రాలకు కుజదోషం అనేది ఉండదు. లేట్ అవుతుంది. లేట్ అయిన తర్వాత కూడా మనకి దగ్గరకు వచ్చినట్టు వచ్చే సంబంధం వెనక్కి వెళ్ళిపోవటం, తర్వాత దానితో పాటు ఏదైనా నిశ్చితార్థం జరిగిన తర్వాత కూడా గొడవలు, ఆవేశము, రకరకాల ఇష్యూస్ వస్తుంటాయి.
ఉమ్. ఉమ్.
అంటే అవన్నీ కూడా ఏమిటంటే కొంత అనాలిసిస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఉమ్.
అంటే ఎలాంటి అనాలిసిస్ చేసుకోవాలి అంటే అసలు జాతకపరంగా కుజదోషం ఉందా లేదా పర్ఫెక్ట్ చూసుకోవాలి. దానికి ఎగ్జామ్షన్ ఏదైనా ఉందా లేదా అంటే విడాకుల వరకు దారితీసే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
ఇద్దరి మధ్యలో కూడా ఏదో కాపురం చేస్తున్నాం, లోకం కోసం కాపురం చేస్తున్నాం అన్నట్టు ఉంటుంది. కానీ వాళ్ళు ప్రేమగా సఖ్యతగా ఉండే అవకాశాలనే ఉండవు.
ఉమ్.
అంటే ఆవేశం అనేది అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కోపం ఎంతవరకు పనిచేస్తుంది? కొంతవరకు పనిచేస్తుంది.
ఉమ్.
ఆ కోపం అనేది పరిపూర్ణంగా పనిచేయదు కదా.
ఉమ్.
అందువల్ల కోపం ఉద్రిక్తత అంటే కుజుడే అగ్నితత్వం కలిగిన గ్రహం.
ఉమ్.
అంటే ఆవేశము, కోపము, వివాదాలు, ఆర్గ్యుమెంట్స్, తగాదాలు, ఇళ్ల గురించి ఇంట్లో భార్యాభర్తలు కొట్టుకోవచ్చు, గృహ నిర్మాణం గురించి కొట్టుకోవచ్చు, గృహాల గురించి, పెళ్ళిళ్ళ గురించి అనుకోవచ్చు, మానసికంగా బాధలు ఉండొచ్చు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటుంటాయి. ఒకళ్ళ ఆరోగ్యానికి ఇంకోళ్ళు చేయలేకపోతారు, ఇంకోళ్ళు భార్యకి బాగాలేకపోతే భర్త చేయలేకపోతే, భర్తకి బాగాలేకపోతే భార్య చేయలేని స్థితి ఉంటుంది. అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు, శత్రువులు, రుణబాధలు కూడా కలుగుతాయి.
ఉమ్.
కుజుడు రుణబాధాన్ని కూడా తీసుకొచ్చేవాడు, రోగాలు ఇచ్చేవాడు, భూ సంబంధమైన వ్యవహారాలు, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లు, ఇలాంటివన్నీ కూడా కుజుడు ఇస్తాడు. కాబట్టి కుజుడిని అసలు మన జాతకంలో దోషం ఉందా లేదని పర్ఫెక్ట్గా అంచనా వేసి ముందుకు వెళ్ళాలి.
హుహు.
భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు జనాలు. కానీ బట్ నిజంగా భయభ్రాంతులు చెందాలా అవసరం లేదంటే భయభ్రాంతులు చెందకూడదు, కానీ అలానే నెగ్లెక్ట్ చేయకూడదు.
హ్మ్.
అంటే రెండు వరవళ్ళు రెండు కత్తులు అన్నట్టుగా మరి నెగ్లెక్ట్ చేయకూడదు, అలాని భయపడకూడదు.
హ్మ్. భయపడకూడదు.
దాన్ని అసలు నిజంగా అనాలిసిస్ పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసి ముందుకు వెళ్తే మార్స్ ప్లానెట్ యొక్క దోషం ఏంటి, అసలు మాకు ఎగ్జామ్షన్ ఉందా జాతకంలో అనేది చూసుకోవాలి. ఎగ్జామ్షన్ చాలా ఇంపార్టెంట్ ఇందులో.